జై శ్రీరామ్. ఈరోజు నేను మా ఫ్రెండ్ రవి ద్వారా అయోధ్య రామయ్యకి సంబంధించినటువంటి స్వామివారి అక్షింతలు, పాంప్లెట్, ఫోటో తీసుకోవడం జరిగింది. మనందరికి తెలిసిన విషయమే, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి స్వామి వారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా ఆ రోజు ఒక పండగలా జరుపుకోవాలి. గుడిలోకి వెళ్ళి మళ్ళీ ఆ సమయంలో అంటే పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు జనవరి ఇరవై రెండో తారీఖున స్వామివారి భజనలు కానీ కీర్తనలు కానీ పాడుతూ రామనామం జపిస్తూ ఆ కార్యక్రమంలో మనం పాల్గొనాలని కొన్ని యొక్క సూచనలు వాళ్ళు చేయడం జరిగింది. అలాగే అంటే ముఖ్యంగా అంటే మొత్తానికి చెప్పాలంటే ఒక పండగలా ఆ కార్యక్రమం ఆ రోజు మనం జరుపుకోవాలని ఈ ట్రస్ట్ వాళ్ళు మనకి ఈ పాంప్లెట్లో చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒంటి గంట తర్వాత మనకి ఇచ్చినటువంటి అక్షింతల్ని మన వాళ్ళతో, మన ఇంట్లో వాళ్ళతో, మన ఫ్యామిలీ మెంబర్స్తో మనము తలపై చల్లుకోవాలి. ఇంకా సాయంత్రం పూట మనం మా ఇంటి దగ్గర సూర్యాస్తమయం అంటే చీకటి అయిన తర్వాత సో ఐదు జ్యోతులు వెలిగించి మనం ఈ కార్యక్రమంలో చేయాలని కూడా వాళ్ళు ఒక సూచన చేయడం జరిగిందనమాట. కాబట్టి మనమందరూ ప్రతి హిందువులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ఆశిస్తూ జై శ్రీరామ్.